అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. జూన్ ఇరవై ఒకటో తారీఖు శనివారం రోజున సింహరాశి వారికి ఫోన్ కాల్ వల్ల ఒక పెద్ద ప్రమాదం తప్పుతుంది. అయితే జూన్ ఇరవై ఒకటవ తారీఖు శనివారం రోజున సింహరాశి వారికి ఫోన్ కాల్ వల్ల ఎలాంటి పెద్ద ప్రమాదం తప్పుతుంది, సింహరాశి వారికి ఏం జరుగుతుంది? వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు తప్పకుండా చివరి వరకు అయితే చూడండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్తే కనుక సింహరాశి అనేది రాశి చక్రంలోని ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశాధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం గోచారం అయితే ఇలా ఉంది. గోచారంలోని ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి శుభ అశుభ ఫలితాలు ఉన్నాయి, అలానే ఫోన్ కాల్ వల్ల ఎలాంటి పెద్ద ప్రమాదం అయితే తప్పుతుందో వీడియోలో అయితే తెలుసుకుందాం. సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క ధైర్య సాహసాలను చూసుకున్నట్లయితే కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా చాలా అంటే ధైర్య సాహసాలతో ఉంటారు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో ఉన్నటువంటి యోగాలు, గ్రహాల అనుకూలత, గ్రహాల యొక్క కీలక పాత్ర అయినటువంటి ఇలా తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం నవగ్రహాలలోనికి కీలకంగా గ్రహమైనటువంటి శుక్రుడు సంపదకు, ఐశ్వర్యానికి, అందానికి, కళలకు, ప్రతిభకు, కీర్తికి, దాంపత్య జీవితంలోని సంతోషానికి, భౌతిక సుఖాలకు, వ్యా ఫ్యాషన్ రంగం వారికి, అలానే ఆయన మన అంటే మనం అన్ని రకాల వారికి కూడా అన్నిటిలో కూడా విజయం పొందడానికి అనుకూలమైనటువంటి కీలక పాత్రనైతే పోషించేటువంటి గ్రహం వచ్చేసి శుక్రుడు. ఇక శుక్రుడు అనుకూలంగా ఉంటే ఆ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అదృష్టం అయితే ఉండదు. అంటే ఏ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైనా శుక్రుడు అనుగ్రహం శుక్రుడి అనుగ్రహం ఉంటే వారు ప్రతి రంగంలోనూ కూడా రాణిస్తారు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా ఆ నక్షత్రానికి అధిపతి కుజుడు. దీనివల్ల మూడు రాశుల వారికి అద్భుతమైనటువంటి యోగాలు కలగనున్నాయి. అందులో ఈ యొక్క సింహరాశి కూడా ఒకటి. ఇక గతంలో పెట్టినటువంటి పెట్టుబడులు ఇప్పుడు పెట్టినటువంటి పెట్టుబడులకు లాభ లాభాలు అయితే అధికంగా వస్తాయి. కొత్త బాధ్యతలు కూడా స్వీకరించడానికి ఈ యొక్క అంటే ఈ యొక్క కొత్త బాధ్యతలు స్వీకరించడానికి అనుకూలంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యుల నుంచి కూడా ఊహించని రీతిలో శుభవార్తలు అయితే అందుకుంటారు. దాంపత్య జీవితం చాలా అద్భుతంగా సాగిపోతుంది. మరి అంటే భరించరానంత కూడా లేనటువంటి సమస్యలు, భరించలేనంత కష్టాల నుండి కూడా విముక్తి అనేది ఖచ్చితంగా కూడా ఉంటుంది. మీరు ఇదివరకు ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నా సరే అవి ఖచ్చితంగా కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఇంకా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి, సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొత్త బాధ్యతలు కూడా స్వీకరించడానికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఇక అలాగే ఊహించని శుభవార్తలు కూడా అందుకుంటారు. దాంపత్య జీవితం చాలా అద్భుతంగా సాగిపోతుంది. ఉత్సాహంగా ఉంటారు. పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. మనసు సంతోషంగా ఉంటుంది. మిమ్మల్ని మీరు తెలుసుకునేందుకు కొంచెం సమయాన్ని ఏకంగా గడపాలంటే కొంత సమయం ఏకంగా గడపాలి. ఆ తర్వాత మీ లక్ష్యం ఏంటి, మీ గోల్ ఏంటి, మీరు ఎటువంటి ఎటువైపు వెళ్ళాలి, ఏం చేయాలి అనేటువంటి దానిని మీరైతే ఆలోచిస్తూ ఉండాలి. కొన్ని విషయాలైతే చాలా క్షుణ్ణంగా ఆలోచించి నిర్ణయాలు అయితే తీసుకోవాలి. అప్పుడే మీకు జీవితంలోనే ఉన్నటువంటి సమస్యలు తొలగిపోయి ఇక సమస్యలు అనేటివి రాకుండా అయితే ఉంటాయి. అంతేకాకుండా మీ యొక్క జీవితంలో ఇదివరకు ఏదైతే సమస్యలు అయితే ఉన్నాయో, అధికంగా ఏవైతే సమస్యలను గడి గడిపారో అవి కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీ చుట్టూ ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, మీకు అనేక రకాలు కూడా ఉన్నటువంటి ఇబ్బందులు కావచ్చు, అవన్నీ కూడా తప్పకుండా కూడా తొలగిపోతాయి. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా అనేది అవసరం. ఆ విషయాలు ఏమిటి అంటే, ఎలాంటి జాగ్రత్త అనేది అవసరం అంటే కనుక మీరు ఫోన్ విషయంలో అంటే ఫోన్ విషయంలో కాస్త నష్టం వాటిల్లే అవకాశం అయితే ఉంది. ఫోన్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఈ రోజులలో చాలా వరకు కూడా ఫోన్ స్కామ్ జరగడం కానీ, ఫోన్లో ఏవైనా లింక్స్ ఓపెన్ చేయడం, డబ్బులు పోవడం కానీ జరుగుతుంది. అలాంటి విషయాలలో ఈ రాశి వారికి ఈ సమయంలో ఏదైనా దుర్ఘటనలు ఎదురయ్యే అవకాశం అయితే ఉంటుంది. అంటే వీరికి కూడా అలాంటి సిచ్యువేషన్ ఎదురయ్యే అవకాశం అయితే ఉంటుంది. కనుక ఈ యొక్క ఫోన్ చేసి మిమ్మల్ని ఏదైనా పర్సనల్ ఇలాగ ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకైతే ఫోన్ విషయాలలో చాలా జాగ్రత్తగా అయితే అవసరం. ఏదైనా ఫోన్ వచ్చి ఏదైనా హోటల్ పేరు అడగడం కానీ, లేదంటే ఇంట్లో ఏదైనా స్కామర్ లేదా ఇలా ప్రయత్నించినా సరే మీరు ఇన్వెస్ట్ మాత్రం వన్ రూపీ కూడా చేయకూడదు. అది డబ్బు రూపంలో కాదు, కొన్ని మల్టీ పాస్వర్డ్స్ కానీ ఇలాంటివి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. మీరు డబ్బు రూపంలో చెల్లించకపోయినా ఎలాంటి పాస్వర్డ్స్ అడిగినా సరే చెప్పకూడదు. బ్యాంకు సంబంధించినటువంటి ఎలాంటి డీటెయిల్స్ కూడా ఇవ్వకూడదు. అలానే ఫోన్లో ఏదైనా ఒక అంటే అంటే దేనికైనా సంబంధించి మీరు బాధపడినటువంటి విషయాలు కూడా మీకు దొరికే అంటే బాధపడే విషయాలు కూడా ఉండే అవకాశం ఉంటుంది కనుక మీరు ఈ విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితాలు అయితే ఉంటాయని కూడా గుర్తుపెట్టుకోండి. మీ చుట్టూ ఉన్నటువంటి సమస్యలు, మీ చుట్టూ ఉన్నటువంటి దోషాలు కావచ్చు తొలగిపోతాయి. ఆర్థికంగా మీరు బాగుండి సంతోషంగా ఉండి ఐశ్వర్యాలతో ఉండాలి అంటే కనుక తప్పకుండా మీరు ఎవరికి కూడా ఫోన్ సందేశాలను ఇవ్వకూడదు. ఫోన్కు సంబంధించినటువంటి ఎలాంటి విషయాలు కూడా అస్సలు షేర్ చేసుకోకూడదు అని చెప్పుకోవచ్చు. ఈ విషయంలో మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఇక మీకు అట్లా అనిపించుకోవాలనుకుంటే దూరంగా పరిస్థితులు అయితే కూడా అనుకూలిస్తాయి. మీ చుట్టూ ఉన్నటువంటి పాపాలు దోషాలు వంటివి కూడా తొలగిపోతాయి. మీ రాశిల చక్రముల ప్రకారం చూసుకుంటే ఫోన్ పరంగా అయితే జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి ఆలోచన మాత్రం ఉందని చెప్పుకోవచ్చు. ఫోన్ విషయంలో మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే కొన్ని అశుభ వార్తలు వినే అవకాశం అయితే ఉంటుంది. అలానే శుభవార్తలు వినే అవకాశం అయితే ఉంటుంది. మరి అశుభ వార్తలు అయినా శుభవార్తలు అయినా నువ్వు విని విని చాలా సంతోషంగా ఉండి మీ చుట్టూ ఉన్నటువంటి సమస్యలకు జాగ్రత్తగా రీత్యా అనుకూలమైనటువంటి పరిస్థితులు పొందాలి అనుకుంటే కనుక తప్పకుండా మీరు కొన్ని పరిహారాలు ఏవి చేసినా చూపించు. అందులో మీకు నరదిష్టి మరదఘోష అధికంగా ఉంటుంది. ఇక సింహరాశి వారికి ఉప్పు దరిద్రం తొలగిపోయి ఆర్థికంగా కూడా బాగా ఉండి సంతోషంగా ఉండాలని చెప్పి అనుకుంటే కనుక ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా కొన్ని సూచనలు అయితే పాటించవలసి ఉంటుంది. అలానే కొంచెం పరిహారాలను పాటించవలసి అయితే ఉంటుంది. అయితే ఆ పరిహారాలు ఏమిటి అంటే కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు వ్యక్తులు ఎలాంటి పరిహారాలను పాటించాలి అంటే ఒక నిమ్మకాయనతో ఉప్పును పోసి దొడ్డుప్పును పోసి దాని మీద మీ ఇంటి చుట్టూ తిప్పి ఎవరి తొక్కని ప్రదేశంలో పడేయండి. అలా చేస్తే తప్పకుండా ఆర్థికంగా కూడా రాబోయే సమస్యలు కూడా తొలగిపోతాయి. కాబట్టి రేపు ఇరవై ఒకటి తర్వాత నుంచి ప్రతి విషయాలు కూడా ఒకటి తర్వాత ఒకటి అన్నీ కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొత్త పెట్టుబడులలో మీరు ఈరోజు పెట్టుబడి పెట్టుబడులలో రేపటి రోజున మంచి అద్భుతమైన రోజుగా ఉండబోతుంది ఉంటుందన్నమాట. కాబట్టి ప్రాణాయామాలు చేస్తే మంచిది. ఈరోజు ప్రత్యేకంగా ఆధ్యాత్మికంగా మరియు అతిపెద్ద రంగాలలో ఆధ్యాత్మిక దారిలో ముందుకు వెళ్ళాలని ఆలోచన ఎక్కువగా వస్తుంది. మీరు దైవ సందేశం ద్వారా ఒక మార్గదర్శనం కూడా లభించవచ్చు. ఒక వ్యక్తి ద్వారా మీకు దైవ దర్శనానికి ఒక మంచి వార్త రావచ్చు.
జ్యోతిషంలోనే ఉన్నవారు ఈరోజు ఒక విషయమైన ఆహ్వానం అందుకోవచ్చు లేదా దైవానుభూతి పొందవచ్చు. జ్యోతిష్కుల గురించి అట్లా రిక్వెస్టులు అయితే వద్దండి. రుద్రమైన వార్తలు రావచ్చు. మీరు ఏం చేయాలి, ఏం చేయకూడదు మాకు ప్రత్యేకంగా చెప్తాం. మీరు చేయాల్సిన పనులేంటి? ఈరోజు కొంచెం శాంతంగా ఉండాలి, ఆత్మవిశ్వాసంతో ఉండాలి. మీరు చేయకూడని పని అంటే ఆకస్మికంగా ఆకస్మికంగా డెసిషన్స్ తీసుకోవద్దు. ఏదైనా తొందరపాటు డెసిషన్ తీసుకుంటే మంచి జరుగుతుంది. పెద్దవారి మాటలు వినాలి. అలాగే ధన విషయంలో కూడా పురాణాలు ఆలోచన చేయాలి. దైవ దర్శనాలు మంచి. అలాగే మీరు ఈరోజు ఏం చేయకూడదంటే భావోద్వేగమైన వాతావరణంలోకి వెళ్ళకూడదు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.